హరే కృష్ణ. ఇరవై నాలుగు కేశవనామాలలో పద్నాలుగవ నామము ఓం వాసుదేవాయ నమః. ఇక్కడ శ్రీ మహావిష్ణువు శంఖం, చక్రం, పద్మం, గదతో విరాజమానుడై ఉంటాడు. త్రిలోకాలకు ఆవాస స్థానమైన వాడు, సర్వంతర్యామి, సర్వశక్తుడు, సర్వచేష్టకుడు, సర్వాభీష్టప్రదుడు, యోగ్య జీవులకు ముక్తిని అనుగ్రహించేవాడు అయినందువలన వసుదేవసుతుడు అయినందువల్ల శ్రీహరి వాసుదేవుడు అనబడుతున్నాడు. ఈయన గాయత్రిలోని ధి అన్న అక్షరానికి, ఉపస్థ తత్వానికి, కృష్ణపక్షంలో ఉదర మధ్యంలో ధరించే నామానికి, పంచదారకు, బెల్లానికి మరియు బ్రాహ్మణ వర్గానికి, పురుష శరీరానికి, సాయం సవనానికి, అవతార రూపాలకు, శుభద్రవ్యాలకు, కృతయుగానికి, హేమంత ఋతువుకు నియామకుడుగా చెప్పబడుతున్నాడు. హరే కృష్ణ.